Hi viewers, welcome back to Telugu storyverse. Maurya సామ్రాజ్యాన్ని రూపొందించిన గొప్ప మేధావి చాణక్యుడని అందరికీ తెలిసినా ఇంకా తెలియని అనేక రహస్యాలతో నిండిన వ్యక్తి తను. ఆయన జన్మస్థలం ఇప్పటికీ మనందరికీ చర్చనీయాంశమే. అయినప్పటికీ ఒక విషయం గురించి ఖచ్చితంగా తెలుసుకోవాలి. అదే ఆయన జీవితం అసాధారణమైనదని. కొన్ని వేల రాజ్యాలకు చెందిన భూమిలో సాధారణ మనిషికి మించిన జ్ఞానం మరియు అతి పరాక్రమ శక్తి రహస్యంగా పర్వతాలు మరియు నదులను కూడా దాటి ప్రయాణించిన ప్రదేశంలో భారతదేశం యొక్క గమ్యాన్ని రూపొందించే వ్యక్తి జన్మించాడు. ఆయన బుద్ధి, కుట్ర మరియు దూరదృష్టికి ప్రసిద్ధి చెందిన వ్యక్తి మన చాణక్యుడు. కానీ గొప్ప చెట్టు యొక్క మూలాల వలె ఆయన మూలాలు రహస్యంలో మునిగిపోయాయి. వివిధ ప్రాంతాల కథలతో కలిసి అల్లుకుపోయాయి. అందులో ఏది నిజం అనేది ఆ పర్వతాల నదులకు కూడా తెలియని రహస్యంగా మిగిలిపోయింది. కొందరు ఆయన కథ ఎంతోమంది మేధావులకు ప్రసిద్ధమైన తక్షశిల నగరంలో ప్రారంభమైందని అంటారు. బౌద్ధ గ్రంథమైన మహావంశ టీకా ఈ ప్రదేశాన్ని ఆయన జన్మస్థలంగా పేర్కొంది. ఎందుకంటే అక్కడే కదా భుక్తి కుశలత మరియు వ్యూహరచన మెరుగుపడేది. అది జ్ఞానం యొక్క నిలయం, తత్వశాస్త్రాలు ఢీకొన్న ప్రదేశం, ఆలోచనలు అక్కడ వృద్ధి చెందుతాయి. కాబట్టి అక్కడే ఆయన పదునైన మనసుకు కూడా మొదటిగా ఆలోచన మేల్కొన్నది అంటారు. మరొకరు ఆయన మూలాలు దక్షిణ భారతదేశంలో ఉన్నాయని చాలా రహస్యంగా చెప్తున్నారు. అద్భిందన చింతామణి వంటి జైన శాస్త్రాలు ఆయన్ను ద్రమిళుడు అంటే ద్రావిడని పిలుస్తారు. ఈ సూర్యకాంతి విస్తారంగా ప్రకాశించే తీరాలకు చెందినవారు అని. ఇక్కడ సరసరలాడే ఆకులు మరియు దేవాలయ గానాల మధ్య ఆయన ప్రయాణం ప్రారంభమైనది కాబట్టి దక్షిణ గాలులు ఆయన లయతో రూపొందిందని అంటారు. మరొక కథలో ఆయన జన్మస్థలం కనక అనే సరళమైన గ్రామమని జైన రచయిత హేమచంద్ర ఆయన తల్లిదండ్రుల గురించి కూడా చెప్పారు. కనిని జైన బ్రాహ్మణుడు మరియు ఆయన భార్య కనేశ్వరి. ఆయన ప్రతిభ యొక్క విత్తనాలు వారి మార్గదర్శకంలోనే ఉన్నాయి కాబట్టి వారే నాటారని భావిస్తున్నారు. మరియు ఇంకా ఆయన పేరు చాణక్యుడే కాబట్టి ఆయన తండ్రి చాణక్యుని వంశాన్ని మోస్తుందని నమ్మేవారు ఉన్నారు. ఉత్తర భారతదేశానికి చెందిన బ్రాహ్మణుడు వేదాల జ్ఞానంతో నిండిపోయి లోకనాథునికి భక్తుడుగా ఉన్నాడని, బహుశా ఇక్కడ ఉత్తర మైదానాలలో ఆయన భక్తి మరియు బుద్ధి ఆయన గమ్యాన్ని రూపొందించడానికి అంతర్ముఖంగా ఉండవచ్చని కూడా అనుకుంటున్నారు. సంవత్సరాలు గడిచే కొద్దీ జైన వృత్తాంతాలు ఒక్కో రూపాంతరాన్ని వివరిస్తాయి. మహాన్గా మార్చిన చంద్రగుప్త మౌర్యుని వలె చాణక్యుడు తన జీవితం చివరలో జైన మతం వైపు మొగ్గు చూపారు.
సరళత మరియు త్యాగం యొక్క మార్గంలో ఓదార్పు కోసం వెతుకుతున్నారని చెప్తుంది. చాణక్యుని జీవితం పురాణాల చరిత్రలో రాసిన పాలరాతి శిల్పం. ప్రతి ముక్క ఆయన తన ఇల్లు ఏమో అనిపించే విశాల ఈ భారత భూమి యొక్క ప్రతిబింబం. తక్షశిల నుండి లేదా కనక నుండి అయినా, ఉత్తరం నుండి లేదా దక్షిణం నుండి అయినా, ఎక్కడి నుండి చెందిన వారైనా కానీ ఆయన భరతమాత గర్భం నుండి వచ్చినవాడు. అందుకే ఈ భరతమాత గమ్యానికి, భారతదేశానికి కాలాతీతమైన నిర్మాతగా మిగిలాడు.
If you like our content, please like, share and subscribe to Telugu Storyverse. Thank you.